తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తానంటే నేను వద్దన్నానా అని చెప్పి వైసీపీ ఎమ్మెల్యేలని అడ్డంగా బుక్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే దీన్ని ఎండార్స్ చేసే విధంగా, మన టైటిల్ని ఎండార్స్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇలాంటి కామెంట్స్తోని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఈరోజు డిఫెన్స్లో పడుతున్నారు. అసలే వాళ్ళని అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు, సంవత్సరం ఉన్నారుగా, ఏడాదిన్నర కాలంగా వాళ్ళు అసెంబ్లీకి ముఖం కూడా చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి ఎమ్మెల్యేలు పట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను మీరు అసెంబ్లీకి వెళ్తానంటే వద్దన్నానా అని చెప్పేసి ఒక మాట అన్న తర్వాత ఆల్మోస్ట్ అది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా ఈరోజు డిఫెన్స్లో పడేయటమే. ఈరోజు ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా బయట జనం అంతా నెగిటివ్గా అనుకునే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళమంటే ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్తలేదు అనే ఒక మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి జనంలోకి ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పటికే వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది నియోజకవర్గాల్లో, ఏది ఏడాదిన్నర కాలంగా అసెంబ్లీకి వెళ్ళడం లేదు అనే వ్యతిరేకత ఉంది. అలాంటి వాళ్ళ మీద అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం నిజంగా వాళ్ళ భవిష్యత్తును కూడా ఆయన డైలమాలో పడేస్తూ ఉన్నారు. ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కామెంట్స్ ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే వాటి గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు వచ్చిన ఒక majority one fifty one seats, అవి ఒక భారీ మెజారిటీ, ఒక థమ్మింగ్ మెజారిటీ అంటాం, క్లీన్ స్వీప్ చేసిందంటాం. దానికి జస్టిఫికేషన్ ఇచ్చేలాగా ఆ రిజల్ట్ ఉండింది ఆ రోజున. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ వ్యూహాలు కావచ్చు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ స్ట్రాటజీస్ కావచ్చు, అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కానీ, జనంలో ఉన్న విధానం కానీ, ఒక్క ఛాన్స్ లాంటి ఒక డైలాగ్స్ కానీ, ఇవన్నీ కూడా జనం ఒకసారి వైఎస్ లాంటి వైఎస్ కొడుకు కాబట్టి వైఎస్ లాగా పరిపాలన ఉంటుంది అని జనం నమ్మారు. ఆ రోజు వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డి కోట్లు పడ్డాయి. టీడీపీ కేవలం తన గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఇరవై మూడు సీట్లకు పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి వన్స్ సీఎం అయిన తర్వాత ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేవాళ్ళు ఆయన, అందరికీ గుర్తుండే ఉంటుంది, నేను ఎప్పుడు ముప్పై ఐదేళ్ల పాటు సీఎంగా ఉండబోతున్నాను, నేను ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ప్రతి ఇంట్లో కూడా నా ఫోటో ఉండాలి అని చెప్పేవాళ్ళు. ఎస్, కరెక్ట్గానే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా చెప్పారు. దాన్ని ఎగ్జిక్యూట్ కూడా చేశారు. తన పథకాల్లో భాగంగా ప్రతి ఇంట్లో పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టే ప్రయత్నం చేశారు. ప్రతి ఏదైతే గట్టు గట్టుకి మధ్య ప్రతి ప్రతి జనం పొలాల్లో గట్టు గట్టుకి మీద ఏదైతే హద్దురాళ్లలో ఆయన ఫోటోలు పెట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి రేషన్ ఇచ్చినా, బటన్ నొక్కినా, ఇంకోటి చేసినా ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండేది. ఆఖరికి పిల్లలు చదువుకునే పాఠ్యాంశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండేది. అలాగా ఐదేళ్ల పాటు, ముప్పై ఐదేళ్ల పాటు తర్వాత సంగతి, ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైపు నుంచి ఏ ఇష్యూ తెర మీదకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఫోటోనే ఉండేది. ప్రతి ప్రతి పథకానికి కూడా జగన్మోహన్ రెడ్డి పేరే ఉండేది. సో ఐదేళ్ల పా ముప్పై ఐదేళ్ల పాటు తాను అధికారంలో ఉన్నాను అనుకునే వ్యక్తికి ఒక విజన్ ఉండాలా, కొంత విలువలు విశ్వసనీయత లాంటివి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు తన పాలన అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. ఇంకొక ఐదేళ్లు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే ఒక బీహార్ అవుతుంది ఆంధ్ర అన్న విమర్శలు కూడా అప్పట్లో వచ్చాయి. జగన్మోహన్ రెడ్డిని ఒక పాబ్లో ఎస్కోబార్ అంటూ డ్రగ్స్ విషయంలో ఇంపోజ్ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేయడం జరిగింది చాలాసార్లు. సో అటు రాజకీయంగా అవసరం లేదు, ఇటు జనాలకే జగన్మోహన్ రెడ్డి పాలన ఏంటో అనేది తెలిసి వచ్చింది. అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆయన అంశాలను హైలైట్ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. అందుకనే మొన్నటి ఎన్నికలు ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు జనం వర్సెస్ జగన్ అన్నట్టు జరిగాయి. అటు నుంచుంది ఏ అభ్యర్థి అయినా సరే జనం వన్ సైడెడ్గా ఓట్లు గుద్ది పడేశారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. అందుకే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితం అయిన తర్వాత నిజంగానే షాక్లో ఉన్నారు ఆయన చాలా రోజుల పాటు. ప్రెస్ మీట్ పెట్టి కూడా అది ఈవీఎం మాయ జరిగింది, ఈవీఎంలో మ్యానిపులేషన్ జరిగింది, నేను బటన్ నొక్కితే ఆ బటన్లన్నీ ఎటు వెళ్ళిపోయినాయి, ఆ ఓట్లన్నీ ఎటు వెళ్ళిపోయినాయి, నేను పెన్షన్లు ఇస్తే అవంతా ఎక్కడ పోయినాయి అని చెప్పి చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు ఆయన. సో ఇంకా ఏజ్ ఉంది నాకు, చంద్రబాబుకి ఏజ్ లేదు, నా ఏజ్ ఉంది కాబట్టి నేను ఇంకా గట్టిగా పోరాటం చేస్తాను అని ఒక స్పిరిట్ని చూపించారు ఆయన. చాలామందికి నచ్చింది. పదకొండు సీట్లకే పార్టీ పరిమితమైన జగన్మోహన్ రెడ్డి డే వన్ చూపించిన స్పిరిట్ కొంతమందికి నచ్చింది ఆ పార్టీలో. నేను నాకు ఇంకా వయసు ఉంది కాబట్టి నేను గట్టిగా పోరాటం చేస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. నిజమే అనుకున్నారు అందరూ. కానీ వన్స్ పదకొండు సీట్లకు పరిమితం అయ్యాననే విషయము ఆయనకి ఎప్పుడు తెలిసి వచ్చిందంటే, పదకొండు సీట్లకు పరిమితం అయితే ఎలా ఉంటుంది అంటే తర్వాత తర్వాత మరుసటి రోజు నుంచి ఆయన రిలీజ్ కావడం స్టార్ట్ చేసినట్టున్నారు. అందుకనే పదకొండు సీట్లు అంటే జనమే ఆయనకి స్వయంగా నువ్వు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరావు, ప్రతిపక్ష నేతగా కూడా పనికిరావు అని తీర్ తీర్పు చెప్పేశారు. ముప్పై ఐదేళ్ల పాటు నీ ఫోటోని మా ఇంట్లో పెట్టుకోవడం ఏమో కానీ కనీసం నీ ఫోటో నీ ఎమ్మెల్యేల ఇంట్లో కూడా ఉండడానికి లేదన్నట్టుగా తీర్పు ఇచ్చేశారు. సరిపోయింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి డే వన్ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేయాలో ఆ రోజు ఎగ్జామ్షన్ అడిగారు. మామూలుగా అయితే అందరితో పాటు ఆయన ఫ్రంట్ గేట్ నుంచి రావాల్సి ఉంటుంది, ఎమ్మెల్యే మాత్రమే, పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి. కానీ ఆయన వెనక్ గేట్ నుంచి ఎగ్జామ్షన్ అడిగితే ప్రభుత్వం నుంచి అది సభానాయకుడిగా ఉన్న ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అప్పటికే. సో ఆయన కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది, అటు స్పీకర్ కూడా ఇచ్చున్నారు. అంతేకాదు తాను పులివెందుల వెళ్ళ వెళ్ళాల్సి ఉంది కాబట్టి తాను ఎమ్మెల్యేలతో పాటు ప్రమాణ స్వీకారం చేయను, మంత్రుల తర్వాత చేస్తానంటే అందుకు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు. కానీ ఆ మరుసటి రోజే కుక్కతోక వంకరలాగా జగన్మోహన్ రెడ్డి మీడియాలో చాలా దారుణంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అవమానించారనే వార్తలు రావడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి విషయంలో చాలా క్లారిటీ ఉంది. సార్ ఆ రోజు అసెంబ్లీలో పరిణామాలు చూసిన తర్వాత అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి డైజెస్ట్ కాలేదు. తాను క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన లోకేష్ అక్కడ మంత్రిగా ఉన్నారు. తాను పదే పదే ఆయన పెళ్ళిళ్ళ విషయాన్ని ఎగతాళి చేస్తే ఆ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తన పక్కనే ఉన్నారు. తాను ఎవరినైతే ఐదేళ్ల పాటు ఆ పేరు ఎత్తడానికే అందరినీ కూడా భయపడేలాగా చేశారో అలాంటి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. వాళ్ళ ముగ్గురు తన ఎదురుగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి అంతగా డైజెస్ట్ కాదు ఆ అసెంబ్లీ. అందుకని ఆయన అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పిన కారణం ఏంటంటే తనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదని. దానికి ఆయన చెప్పిన జస్టిఫికేషన్ ఏంటి, ఇవ్వాలి అని. ఇక్కడ చూస్తే మూడు పార్టీలు కలిసే పోటీ చేసాయి కాబట్టి, కలిసే ఉన్నాయి కాబట్టి అసెంబ్లీలో కలిసే అధికారంలో ఉన్నాయి కాబట్టి, ఆ తర్వాత బిగ్గెస్ట్ పార్టీ నాదే కాబట్టి నేనే ప్రతిపక్ష నా నేనే ప్రతిపక్ష నాయకుడిని ఆయన క్లెయిమ్ చేసుకున్నారు. కానీ ఎక్కడా కూడా టెక్నికల్గా చూస్తే ఆ ప్రొవిజన్ లేదు రాజ్యాంగంలో. కేవలం పంతొమ్మిది సీట్లు వచ్చి ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా వచ్చి ఉండేది. అందుకే పదకొండు సీట్లకే ఆయన పరిమితం అయ్యారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో ఇంకో నాలుగు సీట్లు లాగేస్తే నీకు ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదని హ్యూమిలేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆన్ రికార్డు కూడా ఉంది అది ఇప్పటికీ కూడా. సో అలా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకోవడానికి కారణం ఏంటంటే హ్యూమిలియేషన్. వాళ్ళని ఫేస్ చేసేంత సీను ఈయనకి లేదు, వాళ్ళని ఫేస్ చేసేంత సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే అసెంబ్లీని గతంలోనే ఒక క్లాస్ రూమ్ లాగా ర్యాగింగ్ కేంద్రంగా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. సో ఆయన ఫేస్ చేయలేకపోయినాడు వాళ్ళందరి ముందు. సింపుల్గా తాను అసెంబ్లీకి వెళ్ళను, తనకు ప్రతిపక్ష హోదా జనం ఇవ్వలేదు కాబట్టి కనీసం ఆ హోదా తెచ్చుకునేంత వరకైనా నేను జనంలో ఉండే ఫైట్ చేస్తానంటే ఆయన మీద చాలామంది గౌరవం పెరుగుండేది. నేను వెళ్ళను అని నిర్ణయం తీసుకున్నారు. ఆయన వెళ్ళకపోగా ఆయన ఎమ్మెల్యేలు కూడా ఆయన పంపించలేదు. ఆ ఎమ్మెల్యేలు కూడా ఏడాదిన్నర కాలంగా అసెంబ్లీ ముఖం చూడలేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక అక్కడి నుంచి మనం చూస్తే మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత ఇవ్వలే ఎవరు నాకంటూ మాట్లాడేవాళ్ళు, ఇవ్వలేదు కాబట్టే వెళ్ళలేదు అనేవాళ్ళు. అక్కడి నుంచి మనం చూస్తే అది కోర్టులో కూడా ఉంది, కోర్టులో కూడా కోర్టు కూడా స్పీకర్ డైరెక్షన్లోనే నిర్ణయం తీసుకోవాలని కూడా కొంత అటువైపు నుంచి పాజిటివ్ సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామ దగ్గర నుంచి ఇటు స్పీకర్ దాకా అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని రిక్వెస్ట్ చేశారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు కూడా నువ్వు దమ్ముంటే అసెంబ్లీకి రా అంటూ కూడా మాట్లాడడం జరిగింది. అక్కడే ఈరోజు సజ్జల లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండానే చంద్రబాబు నాయుడిని ఉద్దేశిస్తూ ఆయన దమ్ముంటే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారంటూ మాట్లాడడం జరిగింది. ఇది డైజెస్ట్ కాలేదు జగన్మోహన్ రెడ్డికి. అటు సజ్జల మీద కూడా ఆయన విరుచుకుపడిన సందర్భం ఉంది. అయితే ఇక్కడ ఇది ప్రతిపక్ష హోదా నేత నీకు ఇవ్వము అని చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చేశారు. జనమే ఇవ్వలేదు కాబట్టి ఆ ప్రొవిజన్ మా దగ్గర కూడా లేదు, మేము కూడా ఇవ్వమని చెప్పేశారు. ఇవ్వమని చెప్పిన తర్వాత ఇక్కడ ఈరోజు మాట మార్చారు Jaganmohan Reddy. At the same time Jaganmohan Reddy మీద అనర్హత వేసే అవకాశం ఉంది. ఆరు నెలలు అటెండెన్స్ అసెంబ్లీలో లేకుండా ఉంటే వాళ్ళ ఎమ్మెల్యేల మీద కూడా అనర్హత వేస్తాం, దాన్ని పరిశీలిస్తున్నామంటూ రఘురామకృష్ణరాజు కామెంట్ చేశారు. సో దీని తర్వాత జగన్మోహన్ రెడ్డి తన మాట మార్చి తనకు మైక్ ఇవ్వరు, తనకు మైకు ఇచ్చి ఉంటే ప్రెస్ మీట్ అయితే సుదీర్ఘంగా నా ఇష్యూలన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను రెండు మూడు గంటల సేపు, అసెంబ్లీకి వెళ్తే అంత టైం ఇవ్వరు, నా మైక్ కట్ చేసేస్తారు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళటలేదు, ఒక గంటన్నర రెండు గంటల సేపు మైక్ ఇవ్వమనండి నేను అసెంబ్లీకి వెళ్తానని చిన్నపిల్లలు చాక్లెట్ ఇవ్వకపోతే స్కూల్కి వెళ్ళను అన్న విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదంతా నవ్వుల పాలవుతూ ఉంది. ఇదంతా ఇక్కడ పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితం కావడం అనే కంటే, ఆయన పూర్తి స్థాయిలో డైలమాలో పడడం అనే కంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది ఆయన సొంత మీడియా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఆయన ఆయన ఇన్ని రోజుల మీద భుజాల మీద మోస్తూ వచ్చిన ఆయన సొంత మీడియాలో సైతం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడాన్ని తప్పుపడుతూ పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు అది జగన్మోహన్ రెడ్డి అయినా ముందు ఎమ్మెల్యేనైనా తర్వాతే ముఖ్యమంత్రి, అపోజిషన్ లీడరు, ఒక కాన్స్టిట్యున్సీ రిప్రజెంట్ చేస్తున్నప్పుడు తమ కా తమ తమ ఎన్నుకున్న ఎమ్మెల్యే వెళ్ళి అసెంబ్లీలో తమ వాయిస్ వినిపిస్తూ ఉంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అటు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ఉంటే ఆయన ఆకాశానికి ఎత్తేస్తారు. అదే వ్యక్తి కాన్స్టిట్యున్సీకి వస్తే ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ఇష్యూకి అసలు సొల్యూషన్ వచ్చిందా లేదా అన్న తర్వాత సంగతి. ఎందుకంటే చట్టసభలు అంటే ఇప్పటికీ జనంలో అంత గౌరవం ఉంది, చట్టాలు చేసే వ్యక్తులుగా వాళ్ళని చూస్తాం కాబట్టి. అలాంటిది ఆ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి చేజేతిలో కోల్పోయారు. నువ్వు మూడు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి ప్రొజెక్టర్ మీద పీపీటీ ఇచ్చినా జనం పట్టించుకోరు. అదే నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఐదు నిమిషాల పాటు అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఒక క్వశ్చన్ చేసావంటే మొత్తం లోకల్ మీడియా దగ్గర నుంచి స్థానిక మీడియా దాకా నిన్ను, నేషనల్ మీడియా దాకా నిన్ను ఆకాశానికి ఎత్తేస్తుంది, if it is right or not. So అలా జగన్మోహన్ రెడ్డి తనకు రావాల్సిన ప్రచారాన్ని కూడా కాదనుకున్నారు. అంటే ఎప్పుడు ఏం చేయాలో అది చేయని వాడే జగన్మోహన్ రెడ్డి అని ఈ విషయంతో ప్రూవ్ అయింది. సరే, తాను వెళ్ళటం లేదు, ఎమ్మెల్యేలు కూడా ఆయన వెళ్ళటం లేదు. ఇదే వ్యతిరేకత వాళ్ళ మీద వస్తూ ఉంది. సరే, మిగతా నేతలందరితో భేటీ అవుతూ ఉన్నారు. కౌన్సిల్ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యేలు ఎలాగో వెళ్ళరు కాబట్టి భేటీ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి కౌన్సిల్లో ఎమ్మెల్సీలకి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఇదే కౌన్సిల్ని అప్పుడు ఎత్తేసారు వద్దని చెప్పేసి, సిఆర్డీఏ బిల్లు విషయంలో అడ్డం తిరిగారని. ఇదే కౌన్సిల్ ఇప్పుడు జగన్కి ముద్దయింది, అదే దిక్కయింది ఈరోజు. సో అలా జగన్మోహన్ రెడ్డి తానుతో తనతో పాటు తన ఎమ్మెల్యేలు వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నారు. నిన్న మొన్న వాళ్ళతో భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు చాలామంది ఎదురు తిరిగారు ఆయనకు ఆ భేటీలో. నాకున్న సమాచారం మేరకు కొంతమంది ఎమ్మెల్యేలు ఈ విషయం మీద చాలా అగ్రెసివ్గా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డితో. తాము అసెంబ్లీకి వెళ్ళుంటే బాగుండేదని కొంతమంది ఎమ్మెల్యేలు అది ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అయితే మీరు వెళ్తానంటే నేను వద్దన్నానా అని చెప్పి వాళ్ళ మీద ఒక బురద పోసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. పెద్దిరెడ్డి అన్న నువ్వు అధ్యక్షత వహించి నువ్వు తీసుకెళ్ళు ఎమ్మెల్యేలను అసెంబ్లీలో కంటే నాకు ఎందుకు వచ్చిన కొత్త కొలువు అని ఇది ఆయన పక్క తప్పుకున్నారు. సో ఎమ్మెల్యేలందరినీ కూడా బొంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అంటే నేను వెళ్ళొద్దు అని నిర్ణయం తీసుకున్నాను కానీ మిమ్మల్ని వెళ్ళొద్దు అని చెప్పలేదు, కానీ మీరు వెళ్ళటలేదు అని మొత్తం జనం అంతా వాళ్ళని అసహించుకునేలాగా, వాళ్ళ మీద నెగిటివిటీ పెంచుకునేలాగా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేయడం జరిగింది. కామెంటే కాదు, అక్కడ లోపల జరిగిన మినిట్స్ కూడా ఈరోజు బయటికి రావడం జరిగింది. సో ఈ దెబ్బకి ఎమ్మెల్యేలు వణికిపోతూ ఉన్నారు. నిజానికి తనతో పాటు తన ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి పోవద్దని నిర్ణయం తీసుకుంది జగనే. ఇప్పుడే కాదు, గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా అసెంబ్లీ నుంచి ఆయన బయటకు వచ్చినప్పుడు తాను వెళ్ళను, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా రారని చెప్పేశారు ఆయన అధికారికంగా. సో ఈ రోజు కూడా ఎమ్మెల్యేలు ఆ వ్యతిరేకత మొత్తాన్ని కూడా, ఎందుకంటే ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళటం లేదు, వెళ్ళనివ్వట్లేదు ఎమ్మెల్యేలు అనే వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద డంప్ అవుతా ఉంది. ఆ వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నంలో ఆ వ్యతిరేకత మొత్తాన్ని కూడా ఎదుటి వాళ్ళ మీద నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే అందుకనే ఎమ్మెల్యేలు నేను వద్దన్నానా మిమ్మల్ని ఎప్పుడన్నా అంటే ఆయనకి ఎవరు పాపం ఆ మీటింగ్లో ఎదురు కూడా చెప్పలేరు. మీరు కావాలంటే అసెంబ్లీకి వెళ్ళండి అని ఆయన చేతులు దులిపేసుకుంటా ఉన్నారు. సో తన మీద ఉన్న వ్యతిరేకతను ఎమ్మెల్యేల మీద పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో ఎన్నికల ప్రచారం కంటే ముందు మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎవరితో కూర్చున్నా నా మొ ఎవరైనా ఎమ్మెల్యే ఇక్కడ కొంచెం ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉందనో లేకపోతే ఆ ఎమ్మెల్యేని అటు ఇటు మార్చండి ఎవరైనా సలహా ఇస్తే మిమ్మల్ని చూసి కాదు గెలిపిస్తున్న జనం నా ఫోటో చూసి గెలిపిస్తున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అతిశయంతో మాట్లాడేవాళ్ళు. సేమ్ ఈ రోజు కూడా నేను అసెంబ్లీకి వెళ్ళన్నాను, మిమ్మల్ని వద్దని నేను చెప్పలేదంటే కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి వెళ్ళినప్పుడల్లా అది పాదయాత్ర కానీ మొన్న శపథం చేసినప్పుడు కానీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు అంతా వెళ్ళి తమ వాయిస్ వినిపించే ప్రయత్నం చేశారు. పార్టీ ఎమ్మెల్యేలు ఎంతగా హ్యూమిలేట్ చేసినా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎక్కడ కూడా లెక్క చేయకుండా అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద పోరాడారు. ఆ స్పిరిట్ ఇక్కడ ఎక్కడ ఉంది అని క్వశ్చన్ ఎదురవుతున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు మొత్తాన్ని వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ పోరాటం చేసిన పట్టి మీద అంతా నీరు గార్చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏడాదిన్నర కాలంగా అసలు ఆ పది మంది ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారో కూడా జనం గుర్తించట్లేదు. ఇలాంటి సందర్భంలో తన మీద ఉన్న వ్యతిరేకతని వాళ్ళ మీద డంపు చేసే ప్రయత్నం, వాళ్ళ జనం ముందు ఒక దోషులుగా విలన్లుగా నిలబెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. సో తన దాకా వస్తే ఎంతటి వారైనా జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఇలా వాళ్ళ మీద బురద పోసే ప్రయత్నం చేస్తారు. ఒక షర్మిలాన్ గానో, ఒక విజయమ్మన్ గానో, ఒక వైఎస్ సునీతను గానో మనం చూడొచ్చు ఎగ్జాంపుల్స్గా.
మొత్తానికైతే తమని జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తున్న తీరు మాత్రం ఎమ్మెల్యేలకైతే డైజెస్ట్ కావట్లేదు. అసలు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రజలకు ఎలా ముఖం చూపించాలో అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ కామెంట్స్ వాళ్ళు ఇంకా డైలమాలో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. Let's see, మరి పాపం జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని వాళ్ళు కూడా ఈరోజు అడ్డంగా మునిగిపోయినట్టే అని కూడా మనం అంచనా వేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.